నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. ఉన్నది ఒక్కటే జీవితం, కానీ ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణంలో తీసుకుంటున్న తొందరపాటు నిర్ణయాలు ఎన్నో జీవితాల్ని తలకిందులు చేస్తున్నాయి. అప్పటి వరకు, ఆ క్షణం ముందు వరకు మనతో మన మధ్యనే ఉంటున్న వారు శాశ్వతంగా మన మధ్య నుంచి దూరమైపోయారు అనే మాటే కుటుంబాల్లో పిడుగుపాటవుతోంది. దేశంలో గంటకి ఇరవై, రోజుకు నాలుగు వందల అరవై ఎనిమిది మందిగా నమోదవుతున్న బలవన్మరణాలు కన్నీటి చారికల తడి ఆరనివ్వటం లేదు, గాయాలు మానటం లేదు, బాధిత కుటుంబాలు కుదుట పట్టం లేదు. కానీ ఎందుకీ విషాదం? ఎవరో ట్రోల్ చేశారనో, వేరెవరో ఏదో అన్నారనో, సమస్యలు చుట్టుముట్టాయనో ప్రాణాల్ని బలిపీఠంపై పెట్టడం ఎంతవరకు కరెక్ట్? బ్రతకడం కష్టంగా, ఊపిరే భారంగా అనిపించే క్షణాల్ని ఎలా అధిగమించాలి? సెప్టెంబర్ పది ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినం సందర్భంగా ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ మండాది గౌరీదేవి గారు, మానసిక నిపుణురాలు, ఎన్ఎన్ రాజు గారు, ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ మాజీ అధ్యక్షులు. రైట్, గౌరీదేవి గారు, ఈ ఆత్మహత్యల సమస్య రోజు రోజుకి ఎందుకని ఇంత తీవ్రమవుతోంది? ప్రత్యేకించి దీనికి ఒక రోజును ప్రకటించుకుని మరీ ఎందుకని అవగాహన కల్పించాల్సి వస్తుందంటారు?
ఇప్పుడు ఆత్మహత్యలు అన్నది ఈ ఈ మధ్య విపరీతంగా పెరిగిపోతుంది. అంటే చిన్న వయసు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా వృద్ధుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ఒక అరవై ఏళ్ళు తొంభై ఏళ్ళ కింద తీసుకున్నట్టయితే సమాజం ఒక సమిష్టి కుటుంబం లాగా ఉండేది. ఇప్పుడు సమాజం ఏంటంటే రాను రాను విచ్ఛిన్నమవుతూ వస్తుంది. ఉద్యోగాల కోసము, లేకపోతే వేరే దూర ప్రాంతాలకి అంటే పనుల కోసమో, లేకపోతే ఉద్యోగాల కోసమో, లేకపోతే ఏదో ఒక కారణంగా దూరంగా వెళ్ళిపోవటంతో ఏంటంటే మనుషుల మధ్యలో సంబంధాలు చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఎప్పుడో ఒకసారి కలవటం అలాగా. అదేవిధంగా ఒక్కచోట ఉంటున్నప్పటికీ కూడాను పనులు బిజీగా ఉండటంతో మాట్లాడకపోవటం, ఒకళ్ళొకళ్ళు కలవకపోవటం, ఏదో పండగలకి అవి కూడాను ఏదో కాసేపు మాట్లాడడం, కాసేపు తినడం, వెళ్ళిపోవటం తప్పితే మనసు విప్పి మాట్లాడుకోవటం అవి జరగటం లేదు. ఆ తర్వాత ఈ సమాజంలో కూడా ఎంత విచ్ఛిన్నం అయిపోయిందంటే ఇంకో మనిషికి ఏంటి అవసరం, ఆ మనిషి ఏ విధంగా బాధపడుతున్నాడు, లేకపోతే ఏ విధంగా సంతోషపడుతున్నాడు, అతని సంతోషంలో దుఃఖాల్లో మనం ఏ విధంగా పాలు పంచుకోవచ్చు అన్న ఆలోచనలు సమాజంలో పూర్తిగా పోయింది. ఒకప్పుడు సమిష్టిగా ఉన్నది ఇప్పుడు విచ్ఛిన్నం అయిపోయింది. దీంతో అంటే మానవ సంబంధాలు, తర్వాత మనిషి మనిషి సంబంధాలు కూడాను దూరంగా వెళ్ళేటప్పటికీ ఎవరికన్నా కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు చుట్టుపక్కల చూసి మనకు సహాయం ఎవరు చేస్తారు అన్నది మనం ఒక ప్రశ్నార్థకంగా ఉండిపోయింది. అదేవిధంగా మనకి ఎవరన్నా కష్టంలో ఉన్నారు, వాళ్ళకి మనం సహాయం చెయ్యాలి అన్నా కూడాను మనుషులకు సమయం దొరకటం లేదు, ఆలోచనలు రావటం లేదు. దీంతో ఏమైందంటే అంటే వ్యక్తి కష్టాల్లో సమస్యల్లో పరిష్కరించడానికి ఎవరూ లేకపోవటం వల్ల అది చాలా భారంగా అనిపించి ఆ వ్యక్తికి వేరే మరో దారి లేదు అని చనిపోవాలని అనిపించటం లేదా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఒకరోజు అంటే ప్రతి ఒక్కటి మనం చూస్తున్నాం, ఫాదర్స్ డే, మదర్స్ డే ఇవన్నీ కూడా అంటే సమాజాన్ని విచ్ఛిన్నం అయిపోవటం మూలానే. అదేవిధంగా ఆత్మహత్యల రోజు కూడా మనం ఒకరోజు కేటాయించాల్సి వచ్చింది. ఎందుకంటే దాని గురించి మనం ఒక డిస్కషన్ పెట్టడం కానీ, అసలు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, ఎవరిలో ఎక్కువ జరుగుతున్నాయి, వాళ్ళ కారణాలు ఏంటి, దాన్ని ఎలా ఎలా నివారించాలి. ఎందుకంటే అవి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, తర్వాత ఉద్యోగ విషయం కాదు, లేకపోతే ఆస్తుల విషయం కాదు, చదువు విషయం కానీ ఏదైనా కూడాను ప్రతి ఒక్క మనిషి, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రిలేషన్షిప్స్, ఆ ప్రేమలు, పెళ్ళిళ్ళు, వివాహాలు, తర్వాత వివాహాలు విడిపోవటాలు, ఇలాంటి వాటి అన్నిటి మూలానంగా కూడా మనుషుల మధ్య సంబంధాలు పోవటం, ఆ తర్వాత దూరంగా విడిపోవటం మూలాన ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ కారణాల గురించి, అంశాల గురించి క్షుణ్ణంగా ప్రతి ఒక్కళ్ళకి తెలియచేయటానికి, ఆ తర్వాత ఏమంటే ఏ విధంగా ఆత్మహత్యలు నివారించవచ్చు అన్న ఆలోచన ఇవ్వటానికి. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకుందాం అన్న మనిషికి ఇవన్నీ డిస్కషన్స్ అయినవి విని ఉంటే, అరే మన తల్లిదండ్రులకు కష్టం కలిగిస్తాం, లేకపోతే మన పిల్లలకి బాధను కలిగిస్తాము, ఆ తర్వాత ఇది క్షణికము, మనం దీన్ని ఎలా అధిగమించాలి అన్నది ఆ ఆలోచన రావటానికి ఒకరోజు ఈ Discussion పెడితే ఏదో చూచాయిగా విన్నా కూడాను బాగుంటుందన్నమాట.
Okay ma'am.
అందువల్ల ఇది విడిగా పెట్టడం జరిగింది.
ఓకే రాజుగారు, చాలాసార్లు బాధిత కుటుంబాలు మాతో ఒక్క మాట అయినా అనలేదు, ముందు వరకు బాగానే ఉన్నారని చెప్తూ ఉంటారు. ఇంత సైలెంట్గా, ఇంత అకస్మాత్తుగా ఆత్మహత్య వరకు ఎలా వెళ్తున్నారు?
సాధారణంగా ఇది ఏది చెప్పలేదు అన్నది అంత వాస్తవం కాదు. ఈ రీసెర్చ్ ఏం చెప్తోందంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఏదో ఒక సంకేతాన్ని విడిచి సంకేతాన్ని చెప్తూ ఆత్మహత్య చేసుకుంటారు అన్నది ఒక విశ్లేషణ. ముఖ్యంగా ఆ సంకేతం అన్నది డైరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. వివిధ కారణాలు, వాళ్ళ ప్రవర్తనలో మార్పులు, లేదా ఎక్కడో వచ్చిన మెసేజ్ పెట్టడాలు, ఇండైరెక్ట్గా మెసేజ్ పెట్టడాలు, డైరెక్ట్గా కాకపోయినా ఏదో విధంగా ఆత్మహత్య చేసుకుంటాం అన్నది చాలామంది, అంటే డెబ్భై ఐదు నుంచి ఎనభై శాతం వరకు కూడా ఈ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి సంకేతాలను వదిలేసి వెళ్తారన్నది ప్రస్తుతం శాస్త్రీయంగా నిరూపించబడుతోంది. అంటే ఏ విధంగానంటే వాళ్ళ ప్రవర్తనలో మార్పు రావడం, లేదా వాళ్ళు ముభావంగా ఉండడం, లేదా వాళ్ళ మాటలు తగ్గించడం, ఒక నిస్పృహ, నిరాశ, నిరాదరణ లాంటి మాటలు, హోప్లెస్నెస్ అంటాము, ఇట్లాంటివి సంకేతాలను వదలటం, అలాగే వాళ్ళ వాల్యుబుల్స్ వస్తువుల్ని అలాంటి వాటిని అందరికీ పంచేయటం, లేదా వేదాంత ధోరణిలో మాట్లాడడం, సడన్గా ఏడుస్తుండడం, వాళ్ళు పూర్వం ఆనందదాయకంగా ఉండే ఒక రకమైనటువంటి ప్రవర్తనల్ని మార్పులు చూడటం. అందుకే ఎటువంటి ప్రవర్తనలో మార్పు ఉన్నా సరే కూడా వీళ్ళు ఏమైనా ఇలాంటి అఘాయిత్యానికి పాటుపడతారా అన్న అనుమానం కలిగించడం ఉండడం అన్నది చాలా ముఖ్యమైనటువంటి ప అవసరం. అలాగే ఇందులో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, టీచర్స్, సో ఇలాంటి వాళ్ళు, చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్, వీళ్ళు ఇలాంటి సంకేతాలని గుర్తించడం అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ సంకేతాలలో చాలా ముఖ్యమైనది వాళ్ళ ప్రవర్తనలో మార్పులు, వాళ్ళు ముభావంగా ఉండడాలు, వాళ్ళు తగినంత ఆనందదాయకమైన క్షణాలను గడపకపోవడము, నలుగురితో కలవకపోవడము, నిద్ర తిండిలో కూడా కొన్ని మార్పులు జరగడం, ఇష్ట అయిష్టాలని వ్యక్తీకరించకపోవడము, ఇలాంటి ఇండైరెక్ట్ క్యూస్ అంటాము, ఇట్లాంటివి ఖచ్చితంగా ఉంటాయని చెప్తోంది. కానీ కొన్ని సందర్భాల్లో మీరు చెప్పినట్లుగా సడన్గా, అంటే ఇంపల్సివ్గా అంటాము, అంటే ఒక ప్లాను ఏమీ లేకుండా కూడా సడన్గా ఒక కష్టం, గట్టి కష్టం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంకా నాకు వేరే మార్గం లేదన్న భావన వచ్చినప్పుడు కానీ కొంతమందిలో జరిగే అవకాశం ఉంది. కానీ చాలామందిలో ఇది చాలా వరకు కుటుంబ సభ్యులు గుర్తించకపోవడము ఒకటి. రెండవది, గుర్తించినా సరే అదే సర్దుకుంటుందిలే, ఇదే కామ్, ఇది సాధారణంగా జరుగుతున్నదే, దీనికి పెద్ద సీరియస్గా తీసుకోవాల్సింది ఏమున్నది అన్న ఒక రకమైనటువంటి భావన కుటుంబ సభ్యుల్లో, అంటే వాళ్ళు అవగాహన లేకపోవడము, అవి గుర్తించడానికి తగినటువంటి వాళ్ళకి ఆ కోణంలో ఆలోచించకపోవడము, ఇవి సాధారణంగా కారణాలు. సో సాధారణంగా వీళ్ళంతా కూడా కొన్ని రకాలైనటువంటి సంకేతాలు విడుస్తారు అన్నది ప్రస్తుత శాస్త్రీయమైనటువంటి విశ్లేషణ.
ఓకే గౌరీదేవి గారు, ఈ పెరుగుతున్న ఆత్మహత్యల్లోనూ మగవారి కంటే కూడా మహిళలే అధికం అంటున్నాయి గణాంకాలు. కౌన్సిలింగ్ కోసం వచ్చే వారితో మాట్లాడుతున్నప్పుడు మీరు గమనిస్తున్న అంశాలు ఏంటండి?
అంటే రెండు రకాలు ఉన్నాయండి. ఆత్మహత్య అంటే తన్ను తను చంపేసుకోవడము అన్నది అంత తేలికైన విషయం కాదు. అది ఎవరైనా మరీ ప- పరిస్థితులు తట్టుకోలేనప్పుడు జరిగేది. దీనిలో ఒకటి కంప్లీటెడ్ సూయిసైడ్ అంటారు. అంటే ఆత్మహత్య చేసుకొని వాళ్ళు చనిపోవడం అనమాట. మనం గుర్తించడం ఓన్లీ చనిపోయిన తర్వాత, దాన్ని కంప్లీటెడ్ సూయిసైడ్ అంటారు. అలాంటివి ముఖ్యంగా మగవాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళు ధైర్యంగా సూయిసైడ్ ఒకసారి నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే సూయిసైడ్ అటెంప్ట్స్ అంటారు. ఈ సూయిసైడ్ అటెంప్ట్ అంటే వాళ్ళకి మనసు బాధ కలిగినప్పుడు చచ్చిపోదాని అనిపించటం, ఆ తర్వాత ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నం ఫలించవచ్చు, చనిపోవచ్చు, లేదా వాళ్ళు ఊరికే అంటే ఇంకోళ్ళు ఎవరైనా ఆ టైంలో సహాయం చేస్తే బయటపడడం జరుగుతుంది అనమాట. అది incomplete suicide or attempted suicide అనమాట. ఈ అటెంప్టెడ్ సూయిసైడ్ అనేది స్త్రీలలో మనం ఎక్కువ చే చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళకి అంత ధైర్యం ఉండటం కానీ, లేకపోతే అంత తె తెగువ కానీ తెంపు కానీ అంత ఎక్కువ ఉండదు. ఆ తర్వాత ఒకటి ఏంటంటే స్త్రీలకి వాళ్ళు హెల్ప్ కోసమని ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో కాబట్టి దే తేడా ఉంది స్త్రీలను పురుషుల్లోనూ. ఒకటి మేము చూస్తున్న విషయాల్లో ఏంటంటే ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను చాలా ఒక కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది. అంటే ఏ సమస్యలో చి చిక్కుకోవటం, ఆ సమస్య చదువు విషయం ఉండొచ్చు. చిన్నపిల్లలు చూసిన టీనేజర్స్ చూసినట్టయితే వాళ్ళకి చదువు మీద అంటే ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. పరీక్షలు చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, అమ్మా నాన్నలు బాధ పెట్టకూడదు. కాబట్టి అది అదత్ర వాళ్ళకు కూడా అంబిషన్ ఉంటుంది జీవితంలో ఏదో చెయ్యాలని. ఆ అంబిషన్ ఉండి చెయ్యలేకపోతున్నట్టు లేకపోతే ఆందోళన ఉన్నప్పుడు అరే మేము చెయ్యలేకపోతున్నాము, ఇంకోళ్ళని బాధ పెడతామని అదొకటి చదువు విషయంలో. అదేవిధంగా ఎగ్జామ్స్లో మనం చూసినట్టయితే మీడియాలో ఎగ్జామ్స్ ముందు కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. ఎందుకంటే సిలబస్ కాలేదు, మనం చదవలేము, సరిగ్గా రాయలేము అనే ఉద్దేశంతో. అతను ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తున్నాయనగానే మనం చూస్తూ ఉంటాం, లేకపోతే రిజల్ట్ రాగానే సూసైడ్స్ చూస్తుంటాం. అదేవిధంగా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్యలో ఈ కట్నాలను, లేకపోతే అత్తగారి వేధింపులను, లేకపోతే భర్త వేధింపులను, దానికేంటి పాపం సున్నితమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు స్త్రీలు వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేయటం. ఎందుకన్నా ఒక హెల్ప్ అని తల్లిదండ్రులు వస్తారు, లేకపోతే పక్కన వాళ్ళు ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారు. అదే కాకుండా ఈ మధ్య కాలంలో చూసినట్టయితే చిన్న వయసులోనే లవ్ అఫేర్స్ అవన్నీ చాలా ఎక్కువైపోయాయి. రిలేషన్షిప్ స్కూల్ దగ్గర నుంచే ప్రేమలని, ఆ తర్వాత వాళ్ళకి పాపం పరిజ్ఞానం ఉండదు, ఆ తర్వాత మెచ్యూరిటీ కూడా ఉండదు ప్రేమ పెళ్ళిళ్ళు లేక వీటి గురించి. కాబట్టి వాళ్ళంటే శారీరకంగా అట్రాక్ట్ అయిపోవడం, లేకపోతే పోటీ పడ్డం, పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని, దీంతో ఈ రిలేషన్షిప్లోకి వెళ్ళటము, అది బ్రేక్ అవటం, ఆ తర్వాత అవమాన భారంతో ప్రయత్నాలు చేయటం అవి చేస్తాయి. తర్వాత ఇంకోటి అంటే ఈ మధ్యకాలంలో చాలామంది బెట్టింగ్ చేయటం, లైక్ అంటే గేమింగ్ గేమింగ్లో చేయటము, లేకపోతే ఏదన్నా లింక్ వచ్చిందంటే డబ్బులు వచ్చేస్తాయని తొందరగా వాళ్ళు చేయటము. సో అప్పులు తీసుకోవడం, అప్పులు తీసుకొని తీర్చలేకపోయేటప్పటికి వెనక వీళ్ళు పడేటప్పటికి దాంతో కూడా ఏంటంటే వాళ్ళు ఏదో ఇరుక్కుపోయినట్టు ఊబిలో పాపం దానికి మార్గం లేక తర్వాత చెప్పుకోలేరు, అవమాన భారం, అమ్మ నాన్న చెప్పి తీర్చుకుందామంటే కుదరదు, ఎవరు సహాయం చేయరు, తెలివి తక్కువ పని చేశారంటారనే ఉద్దేశంతో ఇట్లా సూసైడ్స్కి వస్తుంటాయి.
Okay ma'am.
ఇలాంటివి మేము తరచూ చూస్తూ ఉంటాం.
రైట్. రాజుగారు, నిజానికి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కలలతో జీవితాన్ని ప్రారంభిస్తారు, ఎన్నో మెట్లు ఎక్కుతూ అక్కడి వరకు వస్తారు. కానీ ఇలా చిన్న చిన్న కుదుపుల్ని ఎందుకని తట్టుకోలేకపోతున్నారంటారు?
ముఖ్యంగా ఇది ఏంటంటే ఈ విభిన్నంగా కనిపించవచ్చు మనకి, బయట వాళ్ళకి అది చిన్న సమస్యగా కనిపించినా ఆ వ్యక్తి ఎదుర్కొంటున్న వ్యక్తికి ఆ సమస్య చాలా గొప్ప సమస్యగా ఉండొచ్చు. ఆ గొప్ప సమస్య అంటే ఇది నేను నాకు ఈ సమస్యకు పరిష్కార మార్గం లేదు, నాకు there is no way out అంటాము, లేకపోతే there is no light at the end of the tunnel అంటాము. అంటే సాధారణంగా ఏ సమస్యకి నా నాకు పరిష్కార మార్గం ఏమీ లేదు అన్న ఒక విచక్షణారహితమైనటువంటి ఒక నిర్ణయానికి వస్తారు. ఒక సమస్య ఉన్న దానికి ఉండే ఆప్షన్స్ ఏంటి, మార్గాలు ఏంటి, దీనికి ఏ విధంగా దీని నుంచి నేను బయటపడగలను, దీనికి బయటపడటానికి ఉండే నాకు ముందుండే ఆల్టర్నేటివ్స్ ఏంటి అని ఆలోచించే శక్తిని ఆ భావోద్వేగ పరిస్థితుల్లో ఈ వీళ్ళు కోల్పోతారు. కోల్పోయి నాకు ఎటువంటి మార్గము లేదు, నేను బయటికి వెళ్ళటానికి నాకు అసలు మార్గమే లేదు, అయినందువల్ల చావు బెటరు, దీనికన్నా నా పరువు పోవటమో లేకపోతే నా గౌరవ మర్యాదలు పోవటమో ఏదో జరుగుతుంది, దాన్ని ఫేస్ చేసే కన్నా ఎప్పుడైనా నేను చచ్చిపోవడమే కదా, అదేదో ఇప్పుడే నేను చచ్చిపోతే కొంత భారం తగ్గుతుంది అన్న భావనలో, అంటే విచక్షణారాహిత్యమైనటువంటి భావనలోకి వెళ్ళిపోతారు. చిన్న సమస్య, అదే సమస్య పెద్ద సమస్య ఉండేవాళ్లే హ్యాపీగా ఎదుర్కొంటారు. అదే ఒక చిన్న ఏదో పరీక్ష పోయిందనో, లేకపోతే ర్యాంకు రాలేదనో, లేకపోతే ఒక ప్రేమ వైఫల్యం చెందిందనో, ఈ చిన్న విషయంలో ఆ వైఫల్యం చెందితే నాకుండే ఇతర ఇతర మార్గాలు ఏంటి, అంటే ఆల్టర్నేటివ్స్ ఏంటి, plan A, plan B, plan C, plan D, అట్లా ఆలోచించే వాళ్ళు నిబ్బరంగా నిలబడి దీని నుండి నేను పైకి వస్తాను, దీని నుండి జీవితం కన్నా ఇవన్నీ ముఖ్యం కావు అన్న భావన, ఆ విచక్షణ వాళ్ళ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు భా ఎక్కువ భావోద్వేగానికి లోనైపోతారో ఈ మెదడు విచక్షణ లక్షణాన్ని కోల్పోతుంది. ఆ కోల్పోయిన క్షణంలో, ఆ క్షణికోద్రేకంలో, ఆ క్షణిక, అందుకే అంటాము కొంచెం వాళ్ళకి ఛాన్స్ ఇస్తే, ఒక్క క్షణం ఆలోచిస్తే, ఆలోచించండి, ఒక్క క్షణం ఆలోచిస్తే అప్పుడు ఈ ఆల్టర్నేటివ్స్ ఆలోచిస్తారు, ఈ ఆత్మహత్యలు పాల్గొనడానికి అవకాశాలు తక్కువ అవుతాయి.
Okay sir. Right.
ముఖ్యంగా ఇట్లాంటి జరగటానికి కారణం ఆ చిన్న సమస్యను భూతద్దంలో చూడటం, ఆ చిన్న సమస్య ఏదో చాలా పెద్ద సమస్యగా ఆలోచించడం, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు నాకు లేవు, చావు కన్నా ఇంకో ప్రత్యామ్నాయం నాకు లేదు అని అనుకోవడం.
Okay sir, మళ్ళీ మనం బ్రేక్ తర్వాత డిస్కస్ చేద్దాం sir.
ముఖ్యంగా ఈ ఆ క్షణికోద్రేక ఇంపల్సివ్ యాక్ట్ అంటాం. ఒక మెదడు ఒక ఇంపల్సివ్గా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయానికి కొంచెం ఆలోచిస్తే, ఒక్క సెకండ్ ఆలోచిస్తే ఇది కరెక్టా, ఇది కాదా, ఇది తప్ప, ఇది అవునా, దీనివల్ల నాకుండే నష్టాలేంటి, లాభాలేంటి, నా వెనకుండే పిల్లలు కుటుంబము ఏమవుతారు, ఇది ఈ రోజు కాదు ఎప్పుడు ఏదో విధంగా దీని నుండి బయటపడతానన్న భావన ఉండేవాళ్ళు ఈ ఆలోచనల్ని విరమించుకుంటారు.
Okay sir, రాజు గారు.
సాధారణంగా ఇటువంటి ఆలోచనలు ప్రతి వాళ్ళకి వస్తాయి, రాకుండా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది, ఏదో ఒక క్షణంలో మనకు ఖచ్చితంగా వస్తాయి.
రైట్ సార్. సార్ రాజు గారు, మనం బ్రేక్ తర్వాత డిస్కస్ చేద్దాం. రైట్
కాబట్టి ఈ విచక్షణ, ఆ క్షణికోద్రేకము కలిసి చిన్న సమస్యతో ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
రైట్ గౌరీదేవి గారు, ఈ పెరుగుతున్న ఆత్మహత్యల్లో ఈ మధ్య ముఖ్యంగా కలవరపెడుతున్న మరొక అంశం ఏంటంటే వారితో పాటు పిల్లల్ని కూడా చంపుకోవడం, చంపేస్తుండడం. అసలు ఎందుకని ఈ విపరీత ధోరణులు అంటారు?
దీన్ని, ఈ ఆత్మహత్యల్ని సూయిసైడ్ ప్యాక్ట్ అంటారండి. అంటే ఏంటి, ఒక స్త్రీ తను చనిపోయేటప్పుడు తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. అంటే ఆవిడకి భార్యతోనూ లేకపోతే సరే ఆవిడకి భర్తతోనూ లేకపోతే అత్తగారితోనూ ఏదైనా పరిస్థితులు లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తను చనిపోవాలని నిర్ణయించుకున్నప్పుడు పిల్లల భవిష్యత్తు ఏంటి, తన భర్త వేరే పెళ్లి చేసుకుంటే వీళ్ళు చూసుకుంటారా, అత్తమామలు చూసుకుంటారా, వీళ్ళ పిల్లలు రోడ్డు మీద పడిపోతారే, వాళ్ళ జీవితం ఏమవుతుంది అన్న భయం కూడా వాళ్ళకి తోడు తోడు అవటంతో వాళ్ళు పిల్లలు కూడా చంపేసి వాళ్ళు చచ్చిపోవడం జరుగుతుందన్నమాట. అది ఒక విధంగా ఎందుకంటే మన బాధ్యత, వాళ్ళ పిల్లలు అలా వదలకూడదు అన్నది. ఇలాంటిది మనం మనం ముఖ్యంగా ఈ ప్రేమించుకున్న వాళ్ళ దానిలో కూడా చూస్తుంటాం. ఇద్దరు ప్రేమించుకుంటారు, వాళ్ళ పెళ్ళి అవదేమో లేకపోతే సక్సెస్ కాదేమో అన్నప్పుడు, లేదా కుటుంబంలో అప్పులు చేస్తుంటారు, తండ్రి అప్పులు చేస్తుంటాడు, తన భార్య పిల్లలు వాళ్ళు మళ్ళీ అప్పులు తీర్చుకోలేక కష్టాలు పడతారన్నట్టు ఈ సూయిసైడ్ ప్యాక్ట్లో వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. చిన్నపిల్లల విషయంలో ఏంటంటే తల్లి వాళ్ళ వాళ్ళ నువ్వు కలవాలి మనం చచ్చిపోదాం అన్నట్టు కాకుండాను వాళ్ళకి విషం పెట్టి వాళ్ళు చనిపోతున్నప్పుడు లేకపోతే వాళ్ళు చనిపోయాక తను కూడా చనిపోవడం అని జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే ఒక బాధ్యతగా, సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ, నేను కన్నాను కాబట్టి నా పిల్లల భవిష్యత్తు నేను చనిపోయిన తర్వాత పాడవకూడదు అన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. అంటే అక్కడ విచక్షణ జ్ఞానం ఉండదు, పిల్లలు ఎవరో ఒకళ్ళు చూస్తారు, అతను వేరే వాళ్ళ బాధ్యత తీసుకుంటారని ఎమోషనల్గా, ఇంపల్సివ్గా, తొందరపాటుతో ఎవరికీ కష్టం కలిగించకూడదన్న ఉద్దేశంతో చేస్తారు.
దీనిలో ఏంటంటే వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే తన సమస్యని ఎట్లా అధిగమించాలి, పిల్లలని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే చనిపోవటం ముఖ్యం కాదు అన్నది చూడాలి. కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్నది ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు అని.
అయితే మేడం, ఇక్కడ అనుకోని సందర్భాల్లో మేడం అయితే ఇక్కడ అనుకోని సందర్భాల్లో ఆత్మహత్య చేసుకున్న వారి గురించే అంతా ఆలోచిస్తారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎటువంటి కౌన్సిలింగ్ లేదా ఎటువంటి భరోసా అవసరం అంటారు?
అంటే కుటుంబ సభ్యులకి ఎలాంటి భరోసా ఇవ్వాలంటే ఇప్పుడు ముఖ్యంగా పరి ఎట్లాంటి పరిస్థితుల్లో సూసైడ్ చేసుకుంటారు అంటే ఫైనాన్షియల్ లాస్ ఉన్నప్పుడు, లేదా వాళ్ళు ఏదో ప్రేమల్లో చిక్కుకున్నప్పుడు, లేకపోతే సమస్యను పరిష్కరించలేనప్పుడు, లేకపోతే ఉద్యోగం పోయినప్పుడు, ఇలాంటి పరిస్థితులు తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ గమనించాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి వచ్చి నాకు సహాయం కావాలని ఎప్పుడు అడగరు. ఎందుకంటే వాళ్ళు అవమాన భారంతో ఉంటారు, లేకపోతే వాళ్ళు తప్పించుకు తిరుగుతూ ఉంటారు అనమాట ఎవరిని. అలాంటప్పుడు కుటుంబంలో ఏంటంటే మామూలుగా అంటారు వాళ్ళు ఏదో సైన్స్ ఇస్తారు అంతవరకు వెయిట్ చేయాలని. అలా కాదు, సమస్య పరిష్కారం చెయ్యటాని కోసం ఆ వ్యక్తి సున్నితంగా ఉండి ఆ పరిష్కారాన్ని తీర్చుకోలేని సమస్య ఉంటే వీళ్ళే ముందుకెళ్ళాలి, కుటుంబ సభ్యులు లేకపోతే స్నేహితులు.
Right ma'am.
అలా వెళ్ళినట్టయితే నీకేం సమస్య, మేము ఉన్నాం సహాయం చేస్తామని వీళ్ళు ముందుకెళ్ళినట్టయితే వాళ్ళు ఆ చేతిని అందుకుంటారు. మన చెయ్యే ఇవ్వనప్పుడు వాళ్ళు చేత చేయూత తీసుకోలేరు కదా.
Okay madam.
కాబట్టి వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళ సమస్యని గమనించి కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వాళ్ళు సహాయంకి ముందుగా వెళ్ళాలి.
ఓకే రాజుగారు, సాఫీగా సాగిపోతున్న జీవితాల్లో అసలు ఈ ఆత్మహత్య అన్న ఆలోచన ఎప్పుడు ఎలా ప్రవేశిస్తుందంటారు? దాన్ని అడ్డుకోలేమంటారా? ఈ విషయంలో నిపుణులు ఏం చెప్తున్నారు?
సాధారణంగా ఏంటంటే ఆలోచనలు అనేవి అవి అసంకల్పితంగా వస్తూ ఉంటాయి, మంచివి చెడువి రకరకాలుగాను. ముఖ్యంగా ఒక కష్టము, ఒక దుర్ఘటన, కుటుంబంలో ఏవైనా పెద్ద మేజర్ సంఘటన, కష్టమైనటువంటి సంఘటన జరిగినప్పుడు ఒక రకంగా ఈ నెగిటివ్ ఆలోచనలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మానసిక పరిస్థితి చాలా సంతోషదాయకంగా లేనప్పుడు, ఒక దుఃఖసాగరంలో ఉన్నప్పుడు, ఒక దిగులు లాంటి వాతావరణం చుట్టుపక్కల ఏర్పడినప్పుడు ఈ ఆలోచనలు అసంకల్పితంగా ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. మన ప్రజలు అనుకునేటట్టు కాకుండా ప్రజల్లో ఇది ఒక అపోహ ఉంది, ఆలోచనలు మనకు నచ్చిన ఆలోచనలు తెచ్చుకుందాము, పాజిటివ్ తెచ్చుకుందాము, నెగిటివ్ వదిలేద్దాము, అంత ఈజీగా జరిగే విషయాలు కావు అవి. ప్రతి మనిషికి కూడా ఆలోచనలు ఆటోమేటిక్గా జరిగి అంటే ఒక తరంగాల్లా సరి సాగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మన సంతోషంగా ఉన్నప్పుడు సంతోషకరమైన ఆలోచనలు, అలాగే దుఃఖంగా చాలా చెడు కాలంలో మనం ఉన్నప్పుడు చెడు ఆలోచనలు రావడం అన్నది అసంక సాధారణంగా సహజ సిద్ధంగా జరిగిపోతూ ఉంటాయి. వీటిల్ని మనం ఏదో అడ్డుకట్ట కావాలని అడ్డుకట్ట వేయటానికి కానీ లేకపోతే కొంత ప్రయత్నం చేయొచ్చు, పూర్తిగా జరగదు అని నేను అనను, కానీ అవి అనుకోకుండా ఆటోమేటిక్గా జరిగిపోతాయి. కాబట్టి వీటువంటి ఆలోచనలని తగ్గించుకోవడానికి ఉన్న మార్గాల్ని మనం ముందుగానే ఆలోచించడం, ఏదైనా కష్టాలని కానీ నష్టాలను కానీ వచ్చినప్పుడు అవి రాకూడదు అనుకునే దానికన్నా వస్తే ఎలా ఎదుర్కోవాలి అనే విషయాన్ని మనం ముందుగానే మన అన్ని భాగాల్ని మన శారీరకంగా మానసికంగా దాన్ని మనం ఎదుర్కొనే విధంగా దానికి తగినటువంటి అంటే ఈ ప్రివెంటివ్ మెజర్స్ లాగా ముందుగానే ఆ అంటే కీడించి మేడించడం అన్నది మనకు ముందు నుంచి ఉన్న సామెత. ఇటువంటి కీడులు వస్తే ఏం చేయాలి అన్నది ముందుగానే ఒక నిర్దిష్టమైన ప్రణాళికగానే మనం ఉంచుకున్నట్లయితే ఇటువంటి ఆలోచనలకు దూరంగా ఉండే అవకాశం ఉంది.
Okay sir.
కానీ సడన్గా ఇటువంటి ఆలోచనలు వస్తుంటాయి. వచ్చినప్పుడు మన గౌరీదేవి గారు చెప్పినట్లు నేను చెప్పినట్లు ఒక విచక్షణాపూరితమైన బ్యాలెన్స్, ఒక తులనాత్మకమైనటువంటి మానసిక విశ్లేషణ, ఈ సంఘర్షణ జరుగుతూ ఉంటుంది మనస్సులో. దానికి ప్రశాంతమైన విశ్లేషణ చేసి దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించినప్పుడు ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి.
Sir, conclude చేయండి సార్.
కానీ ఇటువంటివి వస్తూనే ఉంటాయి. వాటిని మనము తులనాత్మకంగా బే బేరీజు వేసుకుని దానికి సిద్ధపడి అటువంటివి రాకుండా చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది.
రైట్ సార్. రైట్. ధన్యవాదాలు గౌరీదేవి గారు, ధన్యవాదాలు రాజు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.